ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మరణించి దాదాపు 2 ఏళ్ళు అవుతున్నా కానీ నేటికీ ఆయన జ్ఞాపకాలు మన కళ్ళ ముందు కదలాడుతూనే ఉన్నాయి. ఎందుకనంటే మనం నిత్యం లెగిస్తే వినే పాటల్లో చాలా వరకు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పాటలే. అలాంటి వ్యక్తి మన మధ్య లేకపోవడం అత్యంత బాధాకరమైన విషయం. నంది అవార్డు మొదలు బెస్ట్ ఫిలింఫేర్ అవార్డు, పద్మశ్రీ, పద్మవిభూషణ్ వంటి అత్యున్నత పురస్కారాలను అందుకున్న వ్యక్తి, ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందిన, సంగీతంలో గుర్తింపు పొందిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మన తెలుగువాడు అవటం, ముఖ్యంగా మన నెల్లూరులో జన్మించిన వ్యక్తి అవటం మనందరి అదృష్టం. అలాంటి వ్యక్తికి మనం ఎంత కీర్తించాలి. మనం చూసాం, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మరణించినప్పుడు ఒక సినీ ఫీల్డే కాదు, యావత్తు దేశం మొత్తం కన్నీటి పర్యంతమైంది. ఎందుకనంటే ఆయన దేశంలోని ఉన్న అన్ని భాషల్లో కొన్ని లక్షల పాటలు పాడి కోట్ల మంది ప్రజల హృదయాలను గెలుచుకున్నాడు. ఆ కారణంతోనే ఆయన లేడన్న వార్త తెలిసిన వెంటనే ప్రజలందరూ కన్నీటి పర్యంతమయ్యారు. అలాంటి వ్యక్తికి కొంతమంది అభిమానులు గుంటూరులో ఒక శిలా విగ్రహాన్ని అభిమానంతో ఏర్పాటు చేస్తే రాత్రికి రాత్రి తొలగించడం అత్యంత దౌర్భాగ్యమైన విషయం. ఇది అత్యంత ఘోరమైన అవమానం కూడా. మీరు అంటే అత్యున్నత స్థాయి వ్యక్తి అయినటువంటి రాజకీయాలకు ఎటువంటి సంబంధం లేదు. ఎస్పీ గారు ఆయనేమి రాజకీయాల్లో లేరు. పోనీ విగ్రహం పెట్టిన వారు రాజకీయాలకు సంబంధించిన వారు కాదు. మరి ఎందుకు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం తొలగించారు? తొలగించి ఎక్కడ పడేశారు? ఆ మరుగుదొడ్లు ఉన్న ప్రాంతంలో పడేశారు. మరి ఇది ఘోరంగా అవమానించడం కాదండి. మరి దీనికి ఏం సమాధానం చెప్పాలి? దీని వెనకున్నది ఎవరు? ఎందుకు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టడం వల్ల వచ్చిన నష్టం ఏంటి? ఆ కూడల్లో ట్రాఫిక్కి అభ్యంతరంగా ఉందని చెప్తున్నారు. రాష్ట్రంలో నాడు రాజశేఖర్ రెడ్డి చనిపోయినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పుట్టగొడుగుల్లా వైఎస్ఆర్ విగ్రహాలు పుట్టుకొచ్చాయి. వచ్చాయా లేదా? దానికి ఎవరూ అభ్యంతరం చెప్పలేదు. మీరు రాష్ట్రంలో ఈ ఏ నేతకి లేనన్ని విగ్రహాలు రాజశేఖర్ రెడ్డికి వచ్చాయి ఆయన చనిపోయిన టైంలో. కానీ ఎవరు అడ్డు చెప్పలేదే. నేటికి ఆ విగ్రహాలు ఉన్నాయి. కానీ మీకు ఎందుకు మరి ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం అడ్డయింది? ఒకవేళ నిజంగా మీకు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం అక్కడ పెట్టడం అడ్డయితే మీరు ఏం చేయాలి? మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఏం చేయాలి? ఆ విగ్రహం అక్కడ కాదని చెప్పి దానికి వేరే స్థలం కేటాయించాలి. దాని బాధ్యతలు అవసరమైతే మున్సిపల్ కార్పొరేషన్ దగ్గరుండి చూడాలి. రాష్ట్ర ప్రభుత్వం దానికి చర్యలు తీసుకోవాలి. అత్యంత ఘోరంగా చెప్పా పెట్టకుండా పెట్టిన విగ్రహాన్ని రాత్రి రాత్రి తొలగించేసి తీసుకెళ్లి మరుగుదొడ్ల ప్రాంతంలో పడేసి అవమానించడం అంటే ఇది అంటే కోప్పడాలో బాధపడాలో అర్థం కాని పరిస్థితి. ఇది సంగీత ప్రేమికులనే కాదు, యావత్ దేశంలో ప్రతి ఒక్కరినే ఇది కలచివేసింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పు ఒప్పుకుని జరిగిన తప్పుకి సినీ ప్రేమికులకు, సంగీత ప్రేమికులకు క్షమాపణ చెప్పి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం ఎక్కడైతే తీశారో ఖచ్చితంగా మళ్ళీ అక్కడే పెట్టాలి. ఒకవేళ నిజంగా మీకు ట్రాఫిక్ సమస్య ఉంది అనుకుంటే దానికి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఒక స్థలం చూపించండి. దానికి ఎంత స్థలం అవసరం వద్దో అంత స్థలం చూపించండి. దాన్ని అభిమానులే నిర్మించుకుంటారు, మీరేం నిర్మించక్కర్లేదు. తలా రూపాయి వేసుకుని అభిమానులే నిర్మించుకుంటారు.
కానీ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని తొలగించడం మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తులపై కూడా రాష్ట్ర ప్రభుత్వం కక్ష సాధిస్తుంది అనడానికి ఇది నిదర్శనం. ఇలాంటి చర్యలు జగన్మోహన్ రెడ్డి గారి కీర్తిని దిగజారుస్తాయి తప్ప మీ కీర్తి పెరగదు. మీరు రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాలు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, పుట్టగొడుగులాగా ఓపెన్ చేసుకోవచ్చు, కానీ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం, అంబేద్కర్, ఎన్టీఆర్ విగ్రహాలు మాత్రం ఉండకూడదు. మీరు గతంలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్టీఆర్ విగ్రహాలు తొలగించారు, తర్వాత అంబేద్కర్ విగ్రహాలు తొలగించారు, ఇప్పుడు అసలు రాజకీయాలతోనే సంబంధం లేని ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాలు తొలగించారు. ఇవన్నీ ఏంటంటే కేవలం ఏదో కక్ష సాధింపు కోసం చేస్తున్న చర్యల్లాగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా దీని మీద స్పందించి తక్షణమే ఈ ఏదైతే రాష్ట్ర ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారి క్షమాపణ చెప్పి ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని మళ్ళీ అక్కడే ప్రతిష్ఠించాలని డిమాండ్ చేస్తున్నాం.